ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది, పరిపాలన ఏ విధంగా ఉంది?
ఇప్పుడు చూస్తుంటే మన రెండు నెలల వరకు కొత్తది కాబట్టి కొద్దిగా ఎవరికీ అర్థం కాకుండా ఉంది. ఇప్పుడైతే నెంబర్ వన్ బ్రహ్మాండంగా జరుగుతుంది. అదొకటి ఏంటంటే ఐదు సంవత్సరాలు ఇదివరకు అనుభవించిన బాధలోంచి బయటపడ్డాం. ఇప్పుడు మట్టుకి మాకు స్వేచ్ఛగా హ్యాపీగా బూతులు ప్రభుత్వం కాకుండా ఒక మంచి వాతావరణంలో ఈ ప్రభుత్వం నడుస్తుంది. ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్కి, రోడ్లకి, రైతు బజార్లో సవకకి అన్ని రకాలుగాను ఈ గవర్నమెంటు ఉన్నతమైన పరిస్థితులు కనపడుతుంది. కానీ ఏంటంటే ఇక భయం లేదు, ఇక భయపడాల్సిన పని లేదు. హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వం అద్భుతంగా చేస్తుంది, చేయబోతుంది. అంటే ఇప్పుడే మనకు అర్థమవుతుంది. ఇదివరకు నాకు రెండు కార్లు ఉండేవి. రెండు కార్లు నేను వేసుకుని కైకలూరు కలిదిండి వెళ్తే ఒక కారు అమ్మేశాను. దేనికంటే ఆ గోతులకి డబడబ డబడబ డబల అల్లాడిపోయి అమ్మేశాను సార్. ఇప్పుడు కారు వెళ్ళటానికి పట్టుకోవడానికి ఒక కారు అమ్మేశాను కదా, ఇంకో కారే ఉందండి. అంటే ఆ పరిస్థితులు గోతుల్లో అనుభవించే నరకం చూసి బయటపడ్డామండి. డెవలప్మెంట్ స్టార్ట్ అయ్యింది, ఇంకా తిరుగులేని ప్రభుత్వం వచ్చింది. ఇలాంటి ప్రభుత్వాన్ని కని విని వెరుగునగా ఇంకా డెవలప్ చేస్తారు. ఎందుకంటే ఆయన చేసే చేయలేదనే భయంతో వీళ్ళు ఎక్కువ చేస్తారు. వాళ్ళు చేయి అతను అతని వల్ల అవ్వలేదు, వీళ్ళ బాధ్యతగా చేస్తున్నారు. అది బాధ్యత అయిన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం వచ్చింది. ఇక ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు, సస్యశ్యామలంగా ఉంటుందని ఉద్దేశిస్తున్నాం. అమరావతి కూడా పనులు స్టార్ట్ అవుతున్నాయి అంటున్నారు. అది ఒక ఇది. ఎక్కడికెక్కడే భూమి రేట్లు కూడా పెరుగుతున్నాయి అంతా.